అవసరం లేదండి. మనందరం కూడా రేపటి గురించి ఆలోచిస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఏళ్ల తర్వాత ఎలా ఉండాలని ఆలోచిస్తారు. ఆయనకి ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపు ఉంది, ఒక విజనరీ లీడర్ అని, గొప్ప విజనరీ లీడర్ అని. అటువంటి విజనరీ లీడర్ ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండటం మనందరం చేసుకున్న అదృష్టం. అటువంటి వ్యక్తి మన గ్రామానికి రావటం నిజంగా మన అదృష్టం. మరి ఐదు రోజుల ముందు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇలా సీఎం గారు నందిగాంలో ఒక సభ పెట్టాలనుకుంటున్నారు అన్నప్పుడు మరి కలెక్టర్ గారు కూడా వచ్చి అందరం కూడా మరి వివిధ గ్రామాలు పరిశీలిస్తే ఇక్కడ ముప్పాళ్ళే ఎక్కువగా అనుకూలంగా ఉంది. అదేవిధంగా ముప్పాళ్ళకి గతంలో మన రాష్ట్రపతి అవార్డు కూడా వచ్చింది కాబట్టి అన్ని అంశాలు బాగుంటాయని చెప్పి ముప్పాళ్ళని మేము ఫైనలైజ్ చేయడం జరిగింది. ఐదు ఐదు రోజుల్లోనే మనకి డైనమిక్ కలెక్టర్ గారు ఉండబట్టి మీరు చూసారు కదా, కలెక్టర్ గారు రోజు వచ్చి మీతో పాటు కూర్చొని మీతో మీ సమస్యలన్నిటి కూడా తెలుసుకొని ఒక లిస్ట్ తయారు చేసుకున్నారు. బంగారు కుటుంబాల సమస్యలు ఏంటి, ఎవరెవరికి ఏమేం కావాలో అన్ని లిస్టు కూడా తయారు చేసుకున్నారు. తర్వాత ఐదో తారీఖున సీఎం గారు వచ్చిన రోజు చక్కగా ప్రోగ్రాం విజయవంతమైందండి అందరి సహకారంతో. మరి ఆ రోజు సీఎం గారు వెంకట్రామన్ గారి ఇంటికి కూడా వచ్చి రావడం జరిగింది. నిజంగా కొన్ని కోట్ల మంది ఈ రాష్ట్రంలో ఉంటారు. ఈ రాష్ట్రానికి రాజు సీఎం గారు. రాజు ఎక్కడికి వచ్చినా ఆ ఇంట్లో అదృష్టమే. మరి అటువంటి మన ముప్పాళ్ళ గ్రామంలో వెంకట్రామన్ గారి ఇంటికి రావటం అనేది మీరు ఎప్పుడో చేసుకున్న అదృష్టం అమ్మ. నిజంగా మీరు జీవితాంతం ఈ సంఘటన గుర్తుంచుకోవాలి. అది ఒక చరిత్రలా మిగిలిపోద్ది మీ ఫ్యామిలీ హిస్టరీలో. ఆ రోజు మీ ఫ్యామిలీతో గడిపిన క్షణాలన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ చూశారు, ఎంతోమంది చూశారు, ఎంతోమంది రాని అదృష్టం మనకు వచ్చింది. పిల్లలు పాప పాప డాక్టర్ అవ్వాలనుకుంది, బాబు ఏమో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలని చెప్పారు. చక్కగా ఆ పిల్లలు కూడా వాళ్ళ సమస్యలు చెప్పారు.